నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? సో గైస్, ఇవాళ కూడా మీ దగ్గరికి హ్యాండ్ పిక్ కలెక్షన్ అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ తీసుకొచ్చేసాను అండి. జిష్విక కలెక్షన్ అండి. So one of the subscriber, అలాగే సో చాలా ఇయర్స్ నుంచి కూడా మనకి business అయితే చేస్తున్నారు అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా ఎక్కువ మంది ఆఫ్లైన్ ఆన్లైన్ అన్ని అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు ఇంకా జిష్విక కలెక్షన్ నుంచి. సో వీళ్ళు వచ్చేసి ప్రజెంట్ ఉన్న లొకేషన్ సో కళ్యాణదుర్గం రోడ్ అండి. జొన్న ఐరన్ మార్ట్ నుంచి ముందుకు రాగానే గౌతమి విల్లాస్ అయితే ఉంటారండి. గౌతమి విల్లాస్ అన్నమాట. ఇంట్లోనే పైన ఫ్లోర్ అంతా మనకు షాప్ అయితే పెట్టడం జరిగింది. అండ్ వీళ్ళ దగ్గర శారీస్, డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ శారీస్ వరకు, అలాగే మనకు ఇమిటేషన్ జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటుందండి. సో ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను. సింగిల్ డ్రెస్ అయినా, సింగిల్ శారీ అయినా, సింగిల్ జ్యువెలరీ అయినా మీకు మీ ఇంటి వద్దకు పంపిస్తాం అన్నట్లు. ఇంకా వితిన్ 2 to 3 days లో మీకు డిస్పాచ్ అయితే అయిపోతుంది అన్నట్లు. ఇంకా సో మీకు లోకల్ వాళ్ళు మీరు రావాలనుకున్నట్లయితే, విజిట్ అవ్వాలనుకున్నట్లయితే కళ్యాణదుర్గం రోడ్ మీకు అందరికీ తెలుసు. జొన్న ఐరన్ మార్ట్ మీకు తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు. మెయిన్ రోడ్ నుంచి గౌతమ్ విల్లాస్కి వెళ్ళే దారిలోనే మీరు కాల్ చేసుకుంటూ వెళ్ళండి, అడ్రస్ అయితే గైడ్ చేస్తారు అన్నట్లు. ఇంకా దీపు అనమాట తన పేరు. సో బెస్ట్ కలెక్షన్ తీసుకోవడం జరిగింది, బడ్జెట్ ఫ్రెండ్లీ. కాస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే ఏం కలెక్షన్ తెచ్చింది ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మన ఛానల్లో గివ్ అవే నడుస్తుంది, మీకు అందరికీ చెప్తూనే ఉన్నాను. సో గివ్ అవే పార్టిసిపేట్ చేసేయండి, నేను చిన్న బహుమతిని గెలుపొందండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదామండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే గూగుల్ మ్యాప్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీరు స్కూటీస్ లో కానీ బైక్స్ లో కానీ వచ్చేవాళ్ళు గూగుల్ మ్యాప్ పెట్టేసుకొని వచ్చేసేయండి, ఈజీగా ఉంటుంది అన్నట్లు. ఇంకా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, మర్చిపోకుండా చెక్ చేయండి. ఓకే, రండి collection. So guys, first collection అయితే ఉందండి. సో మంచి డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఆషాఢానికి, శ్రావణానికి. దీపు గారు సూపర్ సూపర్. ఈ సారీ అయితే మంగళసూత్ర సారీ అండి. ప్రజెంట్ బాగా ట్రెండింగ్ లో అయితే ఉంది. 650 సెల్లింగ్ ప్రైస్, బట్ ఇప్పుడు మనకు 499 కి అయితే వస్తుంది. మీరు ప్రైస్ కూడా చూడొచ్చు ఒకసారి. 650కి అమ్మే ధర అనమాట. కొత్త స్టాక్ పైన మంచి డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. సో 499 రూపీస్ కి షిప్పింగ్ చార్జెస్ మీవే ఉంటాయి అన్నట్లు. ఇంకా సో బ్లౌజ్ వచ్చేటప్పుడు చూడండి, ఈ విధంగా మంచి డిజైనర్ బ్లౌజ్ బేబీ పింక్ తో మంచిగా వర్క్ వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఈ విధంగా రాయల్ బ్లూ అలాగే పింక్ కాంబినేషన్ తో వర్క్ వచ్చింది అనమాట. మంగళసూత్ర డిజైన్ తో ఇలా వచ్చేసింది. దీంట్లో మనకు ప్లెయిన్ ఐటమ్ కూడా ఉందండి. సో ఇట్లా వర్క్ చూసారు కదా, బుట్టా కానివ్వండి, ఫ్లోరల్స్ కానివ్వండి. సో దీంట్లో మనకు ప్లెయిన్ శారీ కావాలన్నా ఈ వర్క్ వద్దు మనకు, సో ఇంకా ప్లెయిన్ గా కావాలనుకున్నా కూడా మీకు ఆప్షన్ అయితే ఉంది. చూడండి మొత్తం ఈ విధంగా జరీ లైన్స్ ఇక్కడ చూడండి. వావ్, సో ప్రిటీ, చాలా బాగుంది. కలర్ కూడా మస్తు ఉంది అసలు. ఇది ఎంత బ్రైట్ ఉందో చూడండి మీరైతే. బాగుంది కదా నవీన్ గారు నాకు. సో చూడండి మంచి బ్లూ అలాగే కలర్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. గైస్, మంగళసూత్ర డిజైన్ లో 2 సారీస్ చూపించాను, ఒకటి ప్లెయిన్ అలాగే ఒకటి బుటాస్ ఉన్నది. సో రెగ్యులర్ గా 650 అమ్మే ధర అనమాట. ఇప్పుడు ఆషాఢ శ్రావణం కోసం మీకోసం 499 కి ఇవ్వడం జరుగుతుంది. చక్కగా వచ్చి షాప్ చేసుకోండి. ప్రతి దాంట్లోనే కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. సో 5 to 6 colours అవైలబిలిటీలో ఉన్నాయి. నేను ఒక్కొక్క ఐటమ్ లో ఒక్కొక్క కేటలాగ్ లో ఒక్కొక్కటి మాత్రమే చూపిస్తున్నాను అన్నట్లు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దాం రండి. నెక్స్ట్ సారీ అండి.
చూడండి, ఇది కూడా బాగా ట్రెండింగ్ లో ఉంది కలెక్షన్ చూడండి. క్రేప్ సిల్క్ లో మనకి ఈ విధంగా bandhani style print with real mirror తో వర్క్ వచ్చేసింది. ఆ వర్క్ కూడా కట్ బోర్డర్ అనమాట. ఈ విధంగా సారీ అంతా ఇలా ఉంటది. ఇది వచ్చేసి పళ్ళు పాటు, బాడీ పార్ట్ ఇలాగా. సో మనకు బాందిని ప్రింట్, అలాగే మీకు ఎలిఫెంట్ డిజైన్ వచ్చేస్తుంది. సో బార్డర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మీకు రియల్ చూడండి, ఈ విధంగా మిరర్స్ తో వర్క్ అన్నమాట. సో ఆర్టిఫిషియల్ మిరర్స్ తో వర్క్ అనమాట ఇది. సో ప్రజెంట్ ఈ సెల్లింగ్ ప్రైస్ 799 అండి. సో నేను ఆల్రెడీ డిస్కౌంట్ ప్రైస్ చెప్తున్నాను, దానిపైన ఉన్న ప్రైస్ ట్యాగ్ వేరే అయితే ఉంటుంది. డిస్కౌంట్ ప్రైస్ చెప్తున్నాను, టూ ప్రైస్ చెప్పడం వల్ల మీకు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుందని. 799 రూపీస్ అండి. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో బ్లౌజ్ కూడా మనకు బాందీ ప్రింట్ తో వచ్చేస్తుందండి ఈ విధంగా చూడండి. సో మెయిన్ సారీస్ దగ్గర వచ్చేటప్పటికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ బ్లౌజ్ చూసుకుంటారు. బ్లౌజ్ పన్నా ఎలా ఉంది, 80 వస్తుందా లేదా 90 వస్తుందా. కొన్ని కొన్ని సారీస్ కి ఇంకా 1 మీటర్ కూడా వచ్చే సారీస్ కూడా ఉంటాయి అన్నట్లు. ఇంకా దీంట్లో పక్క మనకు పన్నా అయితే ఉంటుంది అన్నట్లు, మీకైతే ఇబ్బంది అయితే ఉండదు. 799 కి సో మన క్రేప్ పైన బాందీ ప్రింట్ అనమాట. నెక్స్ట్ ఐటమ్ అయితే చూసామండి. సో గైస్ నెక్స్ట్ అండి డోలా ఫ్యాబ్రిక్ లోనే. సో ఈ కలంకారీ ప్రింట్ శారీస్ మీరు చాలా వరకు చూస్తుంటారండి, కానీ ఇక్కడ స్పెషాలిటీ ఏంటో చెప్పనా, ఈ విధంగా లేస్ వర్క్ అండి. కట్ బార్డర్ వచ్చేసి ఒకసారి లేస్ వర్క్ చూడండి, అంతా కూడా ఎంత అంటే ఒక పార్టీ వేర్ శారీ సింపుల్ మనం శారీలోనే ఒక మంచి పార్టీ వేర్ శారీని సింపుల్ గా ఎలా క్రియేట్ చేసుకోవాలి అని చెప్పేసి ఇలా చూడండి. ఈ విధంగా చూడండి, ఒక మంచి పార్టీ వేర్ శారీ లాగా అయిపోయింది చూడండి. ఒకసారి చూడండి ఎంత సూపర్ ఉందో. సింపుల్ ఈ లేస్ చక్కగా మంచిగా ఉందన్నమాట. ఒక మంచి ఎలిగెంట్ లుక్ ని క్రియేట్ చేసేసింది డోలాలోనే విధంగా కలంకారీ ప్యాటర్న్. ఈ సెల్లింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకు 799 అయితే ఉందండి. దీంట్లో మీకు కలర్ ఆప్షన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఈ కలంకారీ చూసారు కదా, సో ఇందులోనే ఈ టైప్ ఆఫ్ ప్రింట్ ఒకటి, అలాగే ఈ ఫిష్ టైప్ ఆఫ్ ప్రింట్ లో ఒకటి ఉందన్నమాట. ఇదండి. సో చూడండి ఇలా బార్డర్ అండ్ ఇది మస్తు అయితే ఉంది. కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని, అంటే బేస్ వచ్చేటప్పటికి వైట్ బేసే, బట్ దీంట్లో హైలైట్ పార్ట్ ఏంటంటే కొంచెం గ్రాండ్ లుక్, కొంచెం ఎలిగెంట్ తీసుకోవడానికి బార్డర్ అండి. బార్డర్ మెయిన్ కీ రోల్ అనమాట. 799. సో నెక్స్ట్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి పక్క మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా స్మూత్ గా ఉంది. దీనిపైన ఫ్లోరల్ అన్నమాట. సో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఫ్లోరల్ వచ్చేసి ఆపోజిట్ తో బార్డర్ వచ్చేసింది. శారీ అయితే చాలా కంఫర్ట్ గా స్మూత్ గా అయితే ఉందండి. ముఖ్యంగా నాలాంటి శారీ కట్టుకోలేని బద్దకస్తులకి, అలాగే కొంచెం కంఫర్ట్ ఎక్కువ కోరుకునే ఆడవాళ్ళకి ఇలాంటి శారీస్ బాగా నచ్చుతాయి. ఎందుకంటే స్మూత్ గా ఉంటాయి కాబట్టి ఎంతసేపు అయినా మనం వేర్ చేయొచ్చు ఇలాంటి శారీస్. భలే స్మూత్ ఉంది ఇది. సో పళ్ళు చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. బాడీ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్. సో ఇది వచ్చేసి 799 ప్రజెంట్ సెల్లింగ్ ప్రైస్ అండి. దీంట్లో ప్రతి దాంట్లో స్టార్టింగ్ నుంచి చూపించిన ప్రతి శారీలోని కలర్ చార్ట్ అయితే ఉన్నాయండి. సో నేను ఇంక వీడియో మరీ లెంత్ అయిపోతుంది, మీకు చూపించిన ఐటమ్స్ చాలా ఉన్నాయని చెప్పేసి నేను ఇంకా చూపించట్లేదు. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చి ఉంటాను, దీపు నెంబరు. ఒకసారి వెళ్ళి మీరు పిన్ చేయండి, తను కలర్స్ అయితే పంపిస్తారు. సో నెక్స్ట్ సారీ అండి, సిఫాన్ లో ఈ విధంగా మనకు వైట్ డైమండ్ వర్క్ అన్నమాట. శారీ సిఫాన్ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి దీనిపైన మనకు వైట్ స్టోన్స్ మొత్తం అంతా కూడా శారీ అంతా ఫిల్ చేసేసారు. సో ఇది కూడా సింపుల్ పార్టీస్ కి అలా మంచిగా ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంది. దీంట్లో హైలైట్ పార్ట్ ఏంటంటే బ్లౌజ్ అండి. సో శారీ వచ్చేటప్పటికి మనకు 5.5 తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా సెల్ఫ్ కలర్ తో వచ్చేసి అండ్ సీక్వెన్సీ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారనమాట. సూపర్ ఉంది, లీఫ్ డిజైన్ తో సీక్వెన్సీ వర్క్. సో ప్రజెంట్ ఈ సెల్లింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి 650 రూపీస్ మాత్రమేనండి ఈ శారీ. సో ఇంత అందమైన శారీ ఓన్లీ 650 రూపాయలు మాత్రమేనండి. సో సింగిల్ శారీ అయినా మీరు తెప్పించుకోండి. సో ఇంకా మనం లైక్ షిప్పింగ్ ఛార్జెస్ ఇంకా కూడా సేవ్ చేద్దాం అనుకున్నట్లయితే నచ్చిన కలర్స్ 2-3 కలర్స్ ఉంటే ఒకేసారి తెప్పించేసుకోండి. ఈ విధంగా అయితే ఉంటుంది బ్లౌజ్. సో నాన్ లోకల్ వాళ్ళు, లోకల్ వాళ్ళకి అందరికీ కూడా మంచి ఆపర్చునిటీ ఇది. సో లోకల్ వాళ్ళు అయితే డైరెక్ట్ గా వచ్చి విజిట్ అయిపోండి. మీ స్క్రీన్ పైన నెంబర్ అలాగే మీకు డిస్క్రిప్షన్ లింక్ కూడా ప్రొవైడ్ చేసేసాను. 650 రూపీస్ అన్ని మంచి డిస్కౌంట్ అయితే నడుస్తుంది. యాక్చువల్లీ ఇది సెల్లింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి 900 రూపీస్ అయితే ఉందండి. ప్రజెంట్ మనకు 650కి వస్తుంది ఈ ఆషాఢానికి అయితే. సో ఇందాక చూపించాను కదండి సిఫాన్ ఫ్యాబ్రిక్ లోనే. సో శారీ పైన అంతా కూడా వైట్ స్టోన్స్ ఫిల్ చేసేసారు. ఇది చూడండి మీకు ప్లెయిన్ శారీ అనమాట. సిఫాన్ శారీ లేస్ వచ్చేసి ఆపోజిట్ లో మనకు కట్ బార్డర్ అంతా కూడా స్మాల్ గా ఇట్లా లేస్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు వర్క్ తో వచ్చేసింది. శారీ అంతా ప్లెయిన్. ప్లెయిన్ శారీస్ ఈ మధ్య బాగా తక్కువ దొరుకుతున్నాయి మార్కెట్ లో. యాక్చువల్లీ చాలా మంది అడుగుతున్నారు కదా ప్లెయిన్ శారీస్, ప్లెయిన్ శారీస్ అని చెప్పేసి. ఇది చూడండి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ఈ విధంగా మనకు హ్యాండ్స్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్, ఇట్లా సీక్వెన్సీ వర్క్ ఇట్లా ఇచ్చేసారనమాట సెల్ఫ్ లోనే. ఇది వచ్చేటప్పటికి మనకు 4 చేంజ్ 450 రూపీస్ వస్తుందండి. సో మా అమ్మాయిది 450 రూపీస్ ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ అండి. సో నెక్స్ట్ అండి డోలా సిల్క్ అండి. సో డోలా సిల్క్ ప్రజెంట్ అన్ని ట్రెండింగ్ లో ఉన్నాయన్నమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే వస్తున్నాయి మనకు. వైట్ బేస్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి. అయితే ఇది ప్రింట్ బట్టి మనం అనేది మన క్వాలిటీ కానివ్వండి, ప్రింట్ బట్టి అనేది మనకు లుక్ అనేది చేంజ్ అవుతుంది అన్నట్లు. ఇంకా డోలాలోనే మనకి ఈ విధంగా చూడండి మొత్తం ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసింది. అండ్ బార్డర్ కూడా మనకు మంచిగా ఈ విధంగా గోల్డ్ తో వివింగ్ ఐటమ్ లాగా వచ్చి ఉంటుంది అన్నట్లు. ఇంకా బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా చూడండి మొత్తం బుటాస్ వచ్చేసింది. ఈ శారీ ధర వచ్చేటప్పటికి ఓన్లీ 600 రూపీస్ మాత్రమేనండి. సో కలర్ కూడా చాలా బాగుంది. అండ్ వన్ మోర్ ఏంటంటే వెయిట్ లెస్ అయితే ఉంది, చాలా సాఫ్ట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీ ఉందండి మెయిన్. సో ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూసిన ప్రతి ఐటమ్ కూడా నాకైతే మంచిగా సాటిస్ఫాక్షన్ గా అయితే ఉంది. ఫ్యాబ్రిక్ బాగుందండి అన్ని కూడా, ఏది కూడా ఇది బాగాలేదు అనేది లేకోకుండా పక్కన పెట్టాలి లేకుండా అన్ని ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. మనం చేయాల్సింది ఏంటంటే మన దగ్గర లేని కలెక్షన్ కానివ్వండి, సో బడ్జెట్ లో వస్తుంది కదా తీసుకుందాం మంచిగా ఉన్నాయి అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే కాల్ చేయండి. 600 రూపీస్ మాత్రమే అంటే ఈ సారీ అయితే చూడండి ఎంత ప్రిటీగా అయితే ఉందో. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. అలాగే ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరూ కూడా గట్టిగా లైక్ చేయండి మన ఛానల్ ని. సో నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. నెక్స్ట్ అండి, ఇప్పటి వరకు మంచి చక్కటి డైలీ వేర్ కలెక్షన్ చూసారు. ఇకపోతే పార్టీ వేర్ లో ఎథనిక్ స్టైల్లో, ట్రెడిషనల్ వేర్ లో మనకు బెనారసీ పైన అనమాట. 1660 అనమాట సెల్ ప్రజెంట్ ప్రైస్. ఆఫర్ లో ఉంది మనకి ఈ సారీ కూడా 1250 రూపీస్ లో వస్తుందండి ఈ సారీ వచ్చేటప్పటికి. చూడండి సారీ మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఇది చూడండి బార్డర్ అనమాట. యాక్చువల్లీ ఇందాక చూసిన బటర్ఫ్లై కానివ్వండి, ఈ డిజైన్ అంతా కూడా మీకు బార్డర్ పార్ట్ లో వచ్చేస్తుంది. శారీ బాడీ అంతా కూడా ఈ విధంగా మీకు జరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉంది, క్వాలిటీ బాగుందండి మెయిన్ అండి. ఒక్కసారి క్వాలిటీ చూడండి, నేను ఏదో చెప్తున్నానని కాదు కానీ సో మంచి హ్యాండ్ పిక్ కలెక్షన్ అండి. పర్టికులర్ గా నేను మొదట్లోనే ఆ వార్డ్ వాడాను hand pick collection, hand pick collection అని చెప్పేసి. మీరు ఒకసారి చూస్తే తెలుస్తుంది ఎందుకు వేద గారు ఇలా చెప్పారు మీరు అని. సూపర్ కలెక్షన్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. సో టేస్ట్ బాగుంది మొత్తానికి మీది. 1250 రూపీస్ అనమాట. సో దీంట్లో కూడా మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇంకా వెయిట్ లెస్ అండి. వెయిట్ లెస్ జార్జెట్ లోనే విస్కో జార్జెట్ అని చెప్పి ప్రజెంట్ బాగా ట్రెండింగ్ లో ఉంది. ప్రతి ఒక్కళ్ళు సింపుల్ పార్టీస్ కానీ, గెట్ టుగెదర్ పార్టీస్, ఈవెన్ మన బయట ఎవరైనా ఫ్రెండ్స్ డిన్నర్ కి వెళ్ళాలనుకున్నా కూడా అండ్ ఫ్యాన్సీ లుక్, అలాగే మన కంఫర్ట్ లుక్ కోసం ఇలాంటి సారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో దీంట్లో కూడా మీకు చక్కటి కలర్ ఆప్షన్స్ ఉన్న సారీస్ అయితే ఉన్నాయి. అలాగే మీకు సీక్వెన్సీ వర్క్ తో ఉన్న బ్లౌజ్ అండి. సో సూపర్ అయితే ఉంది. ఈ సారీ 2080 ఉందిరా. ఇప్పుడు ఎంత వస్తున్నారు ఆఫర్ మన వాళ్ళకి మీరు?
ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1500.
1500 rupees, only 1500 rupees అండి. 2100 రూపీస్ అమ్మే శారీ అనమాట రెగ్యులర్ గా. సో ప్రజెంట్ ఇప్పుడు 1500 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. సీక్వెన్సీ వర్క్ అనమాట ఆపోజిట్ తో. అండ్ బార్డర్ కూడా మీకు ఎక్కువ ఆక్వర్డ్ గా లేకుండా చిన్నది చాలా ముచ్చటగా అయితే ఉంది. సో మనకు శారీ అంతా కూడా ఈ విధంగా మనకు ఫ్లవర్ బుటాస్ వచ్చేసింది అన్నట్లు. ఇంకా దీంట్లో కలర్ చార్ట్ ప్రతి దాంట్లో 6 కలర్స్ అయితే ఉంటాయి మన దగ్గర. ప్రతి ఐటమ్ లోనూ 6 కలర్స్ అండి. క్యాటలాగ్ ఎంత వస్తుందో ఆ ఫుల్ క్యాటలాగ్ మనం ఇక్కడ ఐటమ్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. చాలా స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు లైక్ ఇంత స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పేసి. మీకు చూపిస్తాను లాస్ట్ లో కూడా ఒకసారి స్టాక్ పాయింట్ అంతా కూడా. సో ఇది వచ్చేసి మనకి 1500 రూపీస్ లో ఇవ్వడం జరుగుతుందండి. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి. సో జార్జెట్ లోనే పాయిల్ ప్రింట్ అనమాట. ఆపోజిట్ బ్లౌజ్ అండి. ఇది బాగా ట్రెండింగ్ లో అయితే ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మధ్య ఇట్లా లైట్ కలర్ షేడ్ తో ఉన్న శారీ దానికి కంప్లీట్ ఆపోజిట్ తో ఉన్న బ్లౌజెస్ ఎక్కువ వేస్తున్నారు. అలాగే లుక్ కూడా అంత చక్కగా అయితే వస్తుంది. ఈ శారీ ప్రజెంట్ సెల్లింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి 899 అయితే ఉందండి. సో దీంట్లో కూడా కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను చూడండి. సో అగైన్ మనకి ఈ విధంగా చక్కటి వర్క్ తో స్లీవ్స్ అంతా కూడా మనకు మొత్తం అంతా కూడా ఫ్లోర్ వచ్చేసి ఇలా పన్నా కూడా మీరు చూడొచ్చు అనమాట. సో ఇట్లా కట్ పీసెస్ లైక్ సపరేట్ గా బ్లౌజ్ వచ్చినప్పుడు మనకు పన్నా తక్కువ వస్తుందేమో, సరిపోతుందో సరిపోదో అని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈవెన్ నేను కూడా తీసుకునేటప్పుడు మరి ఆలోచించి ఆలోచించి మరీ తీసుకుంటాను. సో ఎందుకంటే శారీ తీసుకున్నాక మళ్ళీ బ్లౌజ్ వేస్ట్ అయిపోకూడదు అని చెప్పేసి. కానీ మనకి అలాంటి డౌట్ అయితే ఉండదండి. పక్క మనకు 85 మీటర్స్ అయితే ఈజీగా వచ్చింది అనమాట. 85 వచ్చిందండి. సో ఇలా చూడండి, ఓన్లీ 899 అండి. దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది ఇంకా కూడా. సో నెక్స్ట్ అండి పార్టీ వేర్ అండి. రిసెప్షన్స్ కి పార్టీస్ కి వెళ్ళినప్పుడు ఈవినింగ్ సెక్షన్ పార్టీస్ అని చెప్పొచ్చు యాక్చువల్ గా. సో ఈవినింగ్ పార్టీస్ కి, బర్త్డే పార్టీస్ కి అలాంటి టైంలో ఎక్కువ మనకు ఒక ఫోకస్, ఒక అట్రాక్షన్ కలగాలి అంటే మాత్రం ఈ టైప్ ఆఫ్ శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాం మనము. సో పర్టికులర్ గా పార్టీ వేర్ శారీస్ లో సో ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉంటాయి మార్కెట్ లో, మీకు అందరికీ తెలుసు. ఈ విధంగా ప్యూర్ జార్జెట్ పైన మనకు మొత్తం అంతా కూడా చక్కటి వైట్ డైమండ్ వర్క్ వచ్చేసి కట్ బార్డర్ వచ్చేసి ఉంటుంది అనమాట. కలర్ కూడా మీకు ఈ విధంగా 2 షేడ్స్ తో ఇట్లా డై చేసి వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఇది వచ్చేసి సెల్లింగ్ ప్రైస్ ఆఫర్ మనకి ఆఫర్ పోయి 2300 వస్తుంది. రా సిల్క్ తో ఈ విధంగా బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. సో మీరు దీనిపైన యాక్చువల్ గా మనకు ఈ రా సిల్క్ వద్దనుకుంటే ఏదైనా ఒక ఫ్యాన్సీ బ్లౌజ్, రెడీమేడ్ బ్లౌజ్ కానీ వేసుకున్నారంటే మాత్రం సూపర్ ఎదిరిపోతుంది. 2300 రూపీస్ అండి. కలర్ మాత్రం చాలా బాగుంది. సో హ్యాండ్ పిక్ కలెక్షన్ అని ఎందుకు చెప్పాలంటే ఎందుకే అనమాట, అదిరిపోయే కలర్ అయితే ఉందన్నట్లు ఇంకా. సో గైస్ నెక్స్ట్ శారీ అండి. సో పార్టీ వేర్ శారీ అండి. డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది. సో మొత్తం గోల్డ్ డైమండ్ వర్క్, ఇది మొత్తం అంతా గోల్డ్ స్టోన్స్. అలాగే మీకు చూసుకుంటే బార్డర్ లో వచ్చేటప్పటికి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి ఇట్లా హైలైట్ చేశారండి. పార్టీ వేర్ శారీ ఇదైతే. సో 2300 రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. సో కలర్ అయితే చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంది అన్నట్లు. ఇంకా 2300 రూపీస్ అండి. సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. సాటిన్ లో కూడా మనకు ప్రీమియం ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ గా అలా మిక్స్ వచ్చింది అన్నమాట. పక్క సాటిన్ అని కాదు, mix item, fancy item. Sari body part అంతా కూడా మనకు ఈ విధంగా మోకాల వరకు కూడా జస్ట్ కొంత వరకు మనకి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుందండి. సో బార్డర్ ఇచ్చేసి ఇట్లా ఇచ్చి హైలైట్ చేశారు. దీనికి ఏంటంటే మనకు ఇలా పార్టీ వేర్ డిజైనర్ సారీస్ కి రెగ్యులర్ గా మీకు తెలిసే ఉంటుంది. సో సెల్ఫ్ లో వచ్చేస్తుంది అనమాట. సెల్ఫ్ లో వచ్చేసి వర్క్ వచ్చేస్తుంది. బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ ఇట్లా వర్క్ వస్తుంది. సో దీనికి వచ్చేటప్పటికి ఈ విధంగా వర్క్ వచ్చింది అనమాట. సో రన్నింగ్ ఐటమ్ వచ్చేసి వర్క్ వచ్చేసింది నెక్ వచ్చేసి. 2300 రూపీస్ అండి ఈ ఐటమ్. సో నెక్స్ట్ అండి, ఇకపోతే ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్నది జిమిచు ఫ్యాబ్రిక్ అండి. సో జిమిచు ఫ్యాబ్రిక్ లోనే మీకు ఈ విధంగా లైట్ షేడ్ పిస్తా కలర్, దీనికి ఆపోజిట్ బార్డర్ గ్రీన్ కాంబినేషన్ లో బ్లౌజ్. సో బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది. రెగ్యులర్ గా ఫ్లవర్స్ అలా రాకోకుండా కంప్లీట్ గా డిఫరెంట్ గా సిల్వర్ తో వచ్చేస్తుంది అనమాట. Silver weaving item, embroidery work వచ్చేసింది. ఇది సిల్వర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి కంప్లీట్ గా నెక్ అంతా కూడా మీకు ఒకసారి చూడండి. ఇందులో మెయిన్ పార్ట్ ఏంటంటే సో బ్లౌజ్ కొన్ని కొన్ని సారీస్ కి లైట్ గా వర్క్ తో వస్తాయి అన్నట్లు ఇంకా. సో వాటి ప్రైస్ వేరే ఉంటుంది. సో ఈ విధంగా కంప్లీట్ గా బ్లౌజ్ మొత్తం embroidery work, front neck, back neck, sleeves కి ఇంత ఘనంగా వర్క్ వచ్చింది. సో ఇది వచ్చేసి మనకు ప్రజెంట్ సెల్లింగ్ ప్రైస్ 1200 రూపీస్ అండి. సో ప్రజెంట్ దీనికి ఆపోజిట్ కలర్ కాంబినేషన్. దీంట్లో మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా ఉంటే స్క్రీన్ మీద కనబడే నెంబర్కి వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ అండి, ఫ్యాన్సీ శారీస్ లోనే వెయిట్ లెస్ శారీ. అలాగే మీకు ఫ్రీ ఫాలింగ్ అయితే ఉంటే ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. మొత్తం అంతా కూడా శారీ ఇలా చూడండి. సో ఈ విధంగా సెల్ఫ్ బుటాస్ వచ్చేసింది. మీకు చూస్తే లైట్ లావెండర్ పైన సెల్ఫ్ బుటాస్. సో ఇక్కడ చూడండి, లేస్ వర్క్ వచ్చేసి మీకు మల్టిపుల్ కలర్స్ తో ఈ విధంగా లేస్ వర్క్ అయితే వచ్చేసింది. సో ఇది 850 కేసు ఇస్తున్నారు. 850, 1350 అమ్మే ధర అనమాట. ఇది 1350 అని ఆరామం కొనుక్కోవచ్చు అండి. ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. సో ప్రజెంట్ ఇంకా శ్రావణ మాసం, ఆషాఢ మాసం కాబట్టి ఈ రెండు మాసాలు ఆడవాళ్ళకి చాలా ముఖ్యమైన పండుగలు, ముఖ్యమైన మంత్స్. ఎందుకంటే ఆఫర్లు ఎక్కడ చూసినా సేల్స్, అలాగే మనకు కూడా కావాల్సిన థింగ్స్ చాలా ఉంటాయి. ప్రతి పెళ్లికి అటెండ్ అవ్వాలి, ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి. సో రెగ్యులర్ గా వేసిన శారీని ఏం వేస్తాం, కొత్తగా ట్రెండింగ్ లో ఏముందో అది కొనుక్కోవాలనుకున్నట్లయితే స్క్రీన్ పైన కనబడే నెంబర్ కాల్ చేసేసండి. అలాగే మీరు డైరెక్ట్ గా రావాలనుకున్నట్లయితే సో గౌతమి విలాస్ అండి, కళ్యాణ దుర్గం రోడ్డు, అనంతపూర్ అండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి సీక్వెన్సీ వర్క్ తో ఆపోజిట్ తో అనమాట. So light lavender pastel colour style వచ్చేసింది. వచ్చేసి ప్రజెంట్ సెల్లింగ్ ప్రైస్ 850 రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ అండి, పార్టీ వేర్ శారీలోనే క్రేప్ శారీస్ ఇష్టపడే వాళ్ళు వెంటనే ఇట్లే వేసుకుంటారు ఈ శారీని అయితే. సో క్రేప్ సిల్క్ పైన ఈ విధంగా పెద్ద పెద్ద ఫ్లోరల్ ప్రింట్, అలాగే కలర్ కూడా చాలా డీసెంట్ కలర్ అనమాట ఇది. సో ఒకసారి చూడండి, మంచి డీసెంట్ కలర్. అలాగే మీకు పళ్ళు కూడా చక్కగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో ఫ్లోరల్ పైన వర్క్. ఇలా చూడండి ఒకసారి ఎంత ప్రెటీగా ఉందో. క్రేప్ లోనే ఏంటంటే ఇందులో మీకు క్వాలిటీ తక్కువ అనుకోండి, క్రేప్ చాలా థిక్గా వస్తుంది. అలాగే మీకు వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది. బేసిక్ గానే క్రేప్ ఫ్యాబ్రిక్ అనేది వెయిట్ వస్తుంది, బట్ ఇందులో క్వాలిటీ పెట్టే కొద్దీ ఉన్నది అన్నట్లు. మంచి సాఫ్ట్ గా థిన్ గా ఇట్లా లేయర్స్ లేయర్స్ వచ్చింది అనమాట. ఇది మంచి క్వాలిటీ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మీకు ఇంకా మందంగా ఉన్న క్లాత్ వస్తుంది అన్నట్లు ఇంకా. సో అలాంటి క్లాత్ మంచిది కాదు, క్రేప్ తీసుకోవద్దు, ఇలాంటిది ట్రై చేయండి, చాలా బాగుంటది. అలాగే మీకు పళ్ళు వచ్చేటప్పుడు చూడండి, ఈ విధంగా ఫ్లోరల్స్ తో మొత్తం అంతా గోల్డ్ బుటాస్ గోల్డ్ తో ఉన్న స్టోన్ తో వచ్చేస్తుంది అనమాట వర్క్ అంతా కూడా. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి. సో మీకు బ్లౌజ్ చూపిస్తాను. ఆపోజిట్ లో ఫ్లోరల్ సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఈ విధంగా బుటాస్ వచ్చేసి ఫ్లవర్ బుటాస్ చేసి హైలైట్ చేశారు. సో ఈ శారీ సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి ఎంత అండి? 1200 రూపీస్ అండి. సో ఆఫర్ ప్రైస్ ప్రతిదీ కూడా ఆఫర్ చెప్తున్నానండి. సో అమ్మే ధర వేరే ఉంది. ఇప్పుడు మన కోసం ఈ 2 నెలల కోసం ఈ ఆషాఢము శ్రవణ మాసానికి ఆడవాళ్ళందరికీ కూడా తక్కువ బడ్జెట్ లో ఇవ్వడానికి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆఫర్ పెట్టడం జరిగింది. సో అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. నెక్స్ట్ అగైన్ మనకు పార్టీ వేర్ అండి, ఫ్యాన్సీ ఐటమ్. ఇది కూడా మనం పార్టీ వేర్ లాగా యూస్ చేయొచ్చు. చూడండి మొత్తం 1450 అండి. షిమ్మర్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా వైట్ స్టోన్ తో వన్ డైమండ్ వర్క్ అనమాట. షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. సో లైట్ గా షైన్ అవుతూ ఇలా వెయిట్ అయితే మీకు లైట్ వెయిట్ ఉంటుంది. బట్ కాకపోతే ఫ్యాబ్రిక్ అనేది మీకు ఏంటంటే మీరు కట్టుకునే ఒక లేయర్ అలా తిరిగే కొద్దీ ఈ ఫ్యాబ్రిక్ అనేది హైలైట్ ఉంటుంది అన్నట్లు ఇంకా. సో మంచి ఎలిగెంట్ లుక్ తీసుకొస్తుంది. సో పార్టీస్ కి ఇది కూడా ఈవినింగ్ పార్టీస్ కి మస్తు సూట్ అవుతుంది అండి. సో ప్రైస్ ఇందాక చెప్పారు దీపు గారు. సో ఎంతండి ప్రైస్? ఇంకోసారి 1450 రూపీస్ అండి. సో ఇదైతే మార్కెట్ లో మీకు ఎంత తక్కువ ఉన్నా 1800 2000 రూపీస్ అయితే ఉంటుందండి. సో ప్రజెంట్ వీళ్ళు మనకు 1450కి ఇస్తున్నారండి. సో నెక్స్ట్ అండి సాఫ్ట్ సిల్క్ ఐటమ్ అండి. సో ఎన్ని శారీస్ ఎన్ని ఫ్యాబ్రిక్స్ చూసినా కూడా ఈ soft silk digital print saris అయితే మన దగ్గర ఉండే ఉంటాయి. అలాగే ఏ షాప్కి వెళ్ళినా కూడా ఇవి బాగా ట్రెండింగ్ లో అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో దీంట్లో కూడా ఏంటంటే మీకు ఈ విధంగా టిష్యూ పైన డిజిటల్ ప్రింట్ వచ్చేది వేరే ఉంటాయండి. అలానే సాఫ్ట్ పైన రా సిల్క్ పైన వచ్చే వేరే ఉంటాయి అన్నట్లు ఇంకా. బట్ ఇది శారీ మనకు ప్రజెంట్ 1450 అమ్మిన శారీ మనకు 1050 రూపీస్, 1050 రూపీస్ కింద సేల్ పెట్టడం జరిగింది. డిజిటల్ ప్రింట్ అనమాట. ఈ విధంగా ఆపోజిట్ పళ్ళు అండ్ రిచ్ పళ్ళుతో వచ్చేసింది. సో మనకి చూడండి ఒకసారి వెయిట్ లెస్ కూడా అండి. సో సాఫ్ట్ సిల్క్ అనగానే మనం ఒకసారి శారీని ఇలా ఎత్తి చూస్తాం, బాగా బరువు ఉంది అంటాము. సో వెయిట్ అయితే ఏం లేదు, మేనేజబుల్ వెయిట్ అండి. సో ఆల్మోస్ట్ ఒక 400 గ్రామ్స్ అలా ఉంది వెయిట్ వచ్చేటప్పటికి. ఈ విధంగా అయితే ఉంది. Only 1050 item. So next అండి, ఈ సారీ నాకు పిచ్చ నచ్చేసింది. సో కలర్ ఒక ఎత్తు అయితే, సో ఇందులో బ్లౌజ్ చూపిస్తాను మీకు, లాస్ట్ లో చూపిస్తాను. సో మొత్తం అంతా సిల్వర్ అనమాట. బాడీ పార్ట్ అంతా కూడా సిల్వర్ తో మీకు జరీ వర్క్ వచ్చేసింది. అలా గ్యాప్ బార్డర్ అండి. సో ప్రతి పెళ్లికి అంటే మనకు కావాల్సిన వాళ్ళ పెళ్లిళ్ళకి మంచిగా పట్టు సారీస్ కట్టుకుని వెళ్తుంటాం, అలా వెళ్తాము. అన్ని ఫంక్షన్స్ కి పట్టు సారీస్ కట్టాలన్నా మనకు విసుగొస్తుంది. కానీ మనము అదే లుక్ అంత మంచి గ్రాండ్ లుక్ క్రియేట్ చేయాలంటే మాత్రం జార్జెట్ లో ఈ విధంగా సిల్వర్ వీవింగ్ సారీస్ కి అయితే వెళ్ళిపోవాలండి మనమైతే. సో దీంట్లో శారీ అంతా కూడా చూసారు కదా, ఈ విధంగా వచ్చేసింది. దీనికి హైలైట్ పార్ట్ ఏంటంటే బ్లౌజ్ అండి, హాఫ్ పట్టు బ్లౌజ్ అనమాట. హాఫ్ పట్టు పైన ఈ విధంగా చూడండి వర్క్ ఒకసారి. స్లీవ్స్ కి ఎంత గ్రాండ్ వర్క్ ఇచ్చాడంటే యాక్చువల్లీ 2000 పైన అమ్ముతున్నారు ఈ సారీ. ప్రజెంట్ ఆఫర్ లో మనకు 1500 కే వస్తుందండి, ఓన్లీ 1500 రూపీసే. సో ఈ సారీ అయితే మిస్ అవ్వద్దు, చాలా బాగుంది సారీ ఇది. అండ్ మీకు చూపిస్తాను బ్లౌజ్ కూడా హాఫ్ పట్టు పైన మొత్తం అండి. మళ్ళీ యాక్చువల్లీ ఇది కంప్యూటర్ వర్క్ చేసి ఇచ్చారనుకుంటా ఇది. సో ఇది బేసిక్గా ఈ బ్లౌజ్ కొనాలంటేనే మాక్సిమం 600 to 700 rupees వస్తుంది కదా, తక్కువ అంటే కూడా. సో ఇప్పుడు ఇంత బ్యూటిఫుల్ శారీస్ తో పాటు ఈ విధంగా ఆపోజిట్ లో వర్క్ అనమాట. మొత్తం అండి కంప్యూటర్ వర్క్ వేసిన బ్లౌజ్ అనమాట, వర్క్ బ్లౌజ్.
సో పెద్ద పెద్దగా మంచిగా మనకి ఎల్బో స్లీవ్స్ అలా పెట్టుకునే వాళ్ళకి చక్కగా మనకు స్లీవ్స్ అంతా కూడా కవర్ అయ్యే విధంగా మనకు వర్క్, అలాగే మనకు బాడీ అంతా కూడా కవర్ అయ్యే విధంగా బుటాస్ హైలైట్ చేశారనమాట. హాఫ్ పట్టు పైన 1 మీటర్ అయితే ఉంది బ్లౌజ్ ఇది. సో మనకు ఎందుకంటే ఎల్బో స్లీవ్స్ అంటే ఖచ్చితంగా మనకు బ్లౌజ్ పన్నా ఎక్కువ ఉండాలి. 1 మీటర్ అయితే ఉంది చూడండి ఒకసారి. సో 1500 రూపీస్ అండి. సో ఇది చాలా మంచి ఆఫర్. సో దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీ ఎన్ని ఉన్నాయండి? కలర్స్ 4 కలర్స్ అవైలబిలిటీ. అవి ఏంటో తెలుసుకోవాలనుకుంటే మాత్రం వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఈ సారీ చూడండి, ఈ సారీ ఎక్కడో చూసారు, నా దగ్గర కూడా ఉంది ఈ సారీ. కాకపోతే ఇందులో డిఫరెంట్ ఏంటంటే, సో రెగ్యులర్ గా నా సారీకి ఏంటంటే మీ దగ్గర కూడా చాలా వరకు ఉన్నాయి. ఒక 2 మంత్స్ క్రితము ఈ సారీ బాగా ట్రెండ్ అయింది. సో ఇప్పటికీ ట్రెండింగ్ లో ఉంది. బట్ ఇప్పుడు వచ్చిన అప్డేటెడ్ వర్షన్ ఏంటంటే బార్డర్ ఒకసారి చూడండి. సారీ అంతా కూడా సేమ్ బుటాసు, జార్జెట్ ఫ్యాబ్రిక్. ఈ బార్డర్ అనేది గ్యాప్ బార్డర్ వచ్చేసి బార్డర్ పైన మనకు వైట్ తో ఉన్న డైమండ్ వర్క్ తో వచ్చి హైలైట్ చేశారండి. సో ఇది డిఫరెన్స్ అన్నమాట. ఇది కొంచెం అప్డేట్ అయింది అనమాట. సారీ వచ్చేసి 1250 రూపీస్ అన్ని ప్రజెంట్ ట్రెండింగ్ ప్రైస్. అలాగే మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఇది సాఫ్ట్ గా ఉంది. సో చూడండి కలర్స్ అయితే చాలా ఉన్నాయి దీంట్లో కూడా. ఎన్ని ఉన్నాయండి దీంట్లో కలర్స్? 6 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తున్నా. అండ్ రిచ్ పళ్ళు అండి, పళ్ళు కూడా మీకు ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది చూడండి సారీ అంతా ఎంత బాగుందో. సో ఈ డైమండ్ వర్క్ రావడం, ఈవెన్ ఈ లైటింగ్ చూడండి, చిన్న ఒక ఇంట్లో నార్మల్ లైట్ కి ఇలా మెరుస్తుంది. సో ఈవినింగ్ పార్టీస్ కి అలా వెళ్ళినప్పుడు ఎంత హైలైట్ కనిపిస్తావు, ఎంత బ్రైట్ గా మనం మన లుక్ అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు, మీరే ఆలోచించండి. ఓన్లీ ప్రజెంట్ మనకి ఇస్తున్న ప్రైస్ 1250 విత్ ఆఫర్ ప్రైస్ అనమాట ఇది కూడా. సో జార్జెట్ సారీ అండి. జార్జెట్ సారీ పైన స్టోన్ వర్క్ అనమాట, వైట్ స్టోన్ వర్క్. ఈ సారీ ప్రైస్ అయితే షాకే నిజంగా. ఎందుకంటే ఈ సారీ నవీన్ గారు నీకు గుర్తుందా లేదా, నేను 1400 రూపీస్ కొన్నాను. పిస్తా గ్రీన్ అని చూడండి. సో ఆ కలర్ లో 1400 రూపీస్ నేనే కొన్నాను. ఎందుకంటే అప్పట్లో నాకు ఈ వీడియోస్ చేయకముందు ఏ మాత్రం ఐడియా లేదు, ఎవరైతే ప్రైస్ చెప్తే అలా కొనేసే వాళ్ళము. బట్ ఇప్పుడంతా కూడా ఓపెన్ మార్కెట్ అయిపోయింది. సో మీకు అందరికీ కూడా నిజంగా ఈ వీడియోస్ చేయడం వల్ల ఎంత లాభమో ఏమో కానీ, సో నాకైతే బెస్ట్ అనిపిస్తుంది అనమాట. ఈజీగా ఓపెన్ మార్కెట్ అయిపోతుంది. మనకు ఎక్కడైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఎక్కువ రేట్లు చెప్పిన అట్లా ఇట్టే తెలిసిపోతున్నాయి అన్నట్లు. ఇంకా 699 ఐటమ్ అండి ఇది. 699, 699 రూపాయలు మాత్రమే. అసలు ఎంత చక్కగా ఉందంటే జార్జెట్ పైన సిల్వర్ బుటాస్, అలాగే మీకు ఈ విధంగా మధ్య మధ్యలో స్టోన్స్ కూడా ఇచ్చి హైలైట్ చేశారు అన్నట్లు. ఇంకా అన్ని కూడా పేస్టల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మీకు చూస్తుంటే లైట్ లావెండర్ ఎలా ఉంది అన్నట్లు. ఇంకా 699 మాత్రమే. ఈ ఆఫర్ ఓన్లీ ఈ ఆషాఢం అలా శ్రావణం వరకు అయితే ఉంటుంది. సో మీరు ఆలస్యం చేయకుండా బుక్ చేసుకోండి. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో రండి వాట్సాప్కి వచ్చి కమెంట్ చేయండి, తెలుసుకుందాం. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఇది చూడండి ఎంత వెయిట్లెస్ ఉందంటే శారీ. 650 దీని ప్రజెంట్ సెల్లింగ్ ప్రైస్. సో మొత్తం అంతా కూడా కలంకారీ ప్యాటర్న్, మొత్తం శారీ అంతా కూడా మనకు చెక్స్ వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా శారీ బాడీ పార్ట్ అంతా కూడా అయితే బార్డర్ వచ్చేటప్పటికి కలంకారీ స్టైల్లో వచ్చేసింది. పళ్ళు కానీ ఒకసారి చూడండి, పళ్ళు అంతా కూడా మనకు కంప్లీట్ గా కలంకారీ అండి. ఓన్లీ 650 మాత్రమే ఈ శారీ. కలర్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా వెయిట్లెస్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. సో కొన్ని ఫ్యాబ్రిక్స్ ఏంటంటే మనం తక్కువ పడినప్పటికీ కూడా అప్పటికప్పుడు మనకు తక్కువ పడినాయి బాగుంది అనుకుంటా, ఒక 1 or 2 washes అయిన తర్వాత తేడా కొడతాయి అన్నట్లు. ఇంకా సో నాకు తెలిసినంత వరకు మీ దగ్గర ఉన్న కలెక్షన్ లో అలాంటి కంప్లైంట్స్ ఏమి ఉన్నది వచ్చిండు నాకు తెలిసి.
రాలేదా? లేదు, తెలిసిపోతుంది, ఇట్లా ఫ్యాబ్రిక్ చూడంగా తెలుస్తుంది. 650 రూపీస్ లో అండి. ఈ సారీ కూడా చాలా బాగుంది. మీరు ఎవరైనా ఈ బడ్జెట్ లో ఇలా డిఫరెంట్ గా కలంకారీలో చూస్తున్నట్లయితే వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసేయండి. సో గైస్, కొంచెం శాంపుల్ వరకు అయితే చూపించామండి. సో ఉన్న స్టాక్ లో the best collection మీకు చూపించడం జరిగింది. సో ఇవే కాదు, షాప్ కి వస్తే మీరు లోకల్ వాళ్ళైనా లేక నియర్ బై ఉన్న విలేజెస్ నుంచి రావాలనుకున్నా కూడా మీరు ఆరామ్సే రావచ్చు. ఉన్న కలెక్షన్ లో the best collection మీరు తీసుకెళ్ళచ్చు. అన్ని కూడా చాలా బాగుంది. వెనకాల ఉండి ఒకసారి చాలా స్టాక్ ఉంది. అలాగే ఇక్కడ కూడా మొత్తం బోర్డు చుట్టూ పెట్టేసారు. న్యూ స్టాక్ అయితే దిగేసింది అన్నట్లు. యాక్చువల్లీ ఈ వీడియో మేము 3 డేస్ ముందే చేయాల్సింది. కొత్త స్టాక్ వస్తుంది, అన్ని కూడా ఒకసారి మనం చేద్దాము, అప్పుడు కస్టమర్కి ఈజీగా మీకు మల్టిపుల్ చాయిస్ మీకు ఇచ్చినట్లు ఉంటుంది అని చెప్పేసి మేము ఇంకా ఆగామన్నట్లు ఇంకా. సో ఇవే కాకుండా ప్రజెంట్ మనకు 3 పీస్ సెట్స్ డ్రెస్సెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. నేను చెప్పే సైజెస్ 3 సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. M size, XXL, XXXL, ఈ 3 సైజెస్ ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి జిష్వికాలో. సో మీకు చూస్తే 3 పీస్ సెట్స్ లో కాటన్ తో వస్తుందండి. కాటన్ తో ఈ విధంగా మనకు ready to wear dresses 699 present offer price. Selling price వచ్చేటప్పటికి 900 రూపీస్ ఉంది. ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ 699 అండి. ఇది ఎం సైజ్ అనమాట. సో అదే కాటన్ డ్రెస్సెస్ లో మనకు 3XL కి వచ్చామనుకోండి 900 రూపీస్ అయితే వస్తుందండి. సో ఇక్కడ చూడండి, ప్రింట్ మారే కొద్దీ కూడా మనకి ఏంటంటే క్లాత్ అనేది ఒక మెరుగ్గా కనిపిస్తుంది అన్నట్లు ఇంకా. సో ఇది కూడా కాటనే, బట్ కాకపోతే ఈ ప్రింట్ చేంజ్ అయ్యే కొద్దీ ఈ ప్రింట్ పైన ఇంకా కొంచెం సాఫ్ట్ కనిపిస్తుంది. సో చక్కగా ఈ విధంగా మంచి నెక్ చూడండి, ఎంత డీసెంట్ నెక్ తో వచ్చేసిందో. సో ఈ విధంగా మనకు 3 పీసెస్ సెట్స్ 3XL వరకు అయితే ఉన్నాయండి. సో 3XL అంటే ఇది కూడా మ్యాక్స్ టు మ్యాక్స్ మనము 2XL వరకు యూజ్ చేయొచ్చు అన్నట్లు ఇంకా. సో ఇది చూస్తే బాటమ్ వచ్చేటప్పటికి ఇలా చూడండి, ఇలా చుడి ప్యాంట్ అనమాట. ఇట్లా వావ్, ఫుల్ ఉందండి, ఫ్రీగా ఉందండి, బాగా మంచిగా. కాటన్ ఫ్యాబ్రిక్ ఏది వేసుకున్నా మంచిగా ఉంటుందండి, మంచి కంఫర్ట్ ఉంటుంది కాటన్ లో. సో దుప్పటా కూడా మీకు మంచి లెంత్ తో వచ్చింది, చూపిస్తాను. సో ఇది 3XL size లో ఉన్న డ్రెస్ వచ్చేటప్పటికి 900 రూపీస్ అయితే ఉందన్నట్లు ఇంకా. సో సైజెస్ గుర్తుపెట్టుకోండి, M size, 2XL size, 3XL size, 3 sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మళ్ళీ అగైన్ దీంట్లో XL ఉంది, 2XL ఉందని అడగద్దు, ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పాను కాబట్టి ఊరికనే. సో ఇలా చూడండి, దుప్పటా కూడా మనకు కాటన్ లో 2.25 మీటర్స్ నీట్ గా వచ్చేసింది మంచిగా ప్రింట్ తో. సో దీంట్లో ఇంకా కొన్ని కొన్ని శాంపుల్స్ అయితే మీకు చూపిస్తాను. సో మీకు ఏదైనా నచ్చినట్లయితే మీరు వెంటనే ఇవి కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. డ్రెస్ కానీ శారీ కానీ సింగిల్ ఐటమ్ ఏదైనా సరే పంపిస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ ఇంకా మీవే ఉంటాయండి.
ఇది ఆలియా
అండ్ ప్రజెంట్ ఆలియా కట్ బాగా ట్రెండింగ్ లో ఉంది. సో ఇది సో 1300 రూపీస్ 900 రూపీస్కి ఇస్తున్నారు.
1300 అంటే 900 సేమ్.
సో రేయన్ అండి. సో హెవీ రేయన్ వచ్చేసింది, చూడగానే అర్థమైపోతుంది. సో ఇలా చూడండి, దీంట్లో సైజెస్ ఎలా ఉన్నాయండి?
అందులో XXL ఉంది.
Double X, only XXL availability. So దీంట్లో వచ్చేసి XXL అవైలబిలిటీలో ఉంది. సో కొద్దిగా సైజ్ ఎక్కువైనా పర్లేదండి, మనం తక్కువ సైజ్ చేసుకోవచ్చు, అలా తక్కువ సైజ్ మాత్రం ఉండవద్దు. సో 2XL అవైలబిలిటీలో ఉంది. మేము దీన్ని XL కైనా మార్పించుకోవచ్చు, L size కైనా మార్పించుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో ఈ విధంగా హెవీ రేయాన్తో ఆలియా కట్ డిజైన్ అనమాట. సో 900 రూపీస్ 3 పీసెస్ సెట్ అయితే ఉందండి. సో దుప్పట, సిఫాన్ దుప్పట, అలాగే మీకు ప్లెయిన్ లో ప్యాంట్ అనమాట, చుడి ప్యాంట్. సో ఇంకా కొన్ని కలెక్షన్ అయితే చూద్దామండి. ఇంకా కూడా
ఇది మీకు స్ట్రైట్ కట్ వస్తుంది.
straight cut 3XL straight cut model. So cotton అండి, సో రేయన్ ఫ్యాబ్రిక్ అండి.
899.
799.
799, 3XL size అండి. సో ఈ విధంగా స్ట్రైట్ కట్ మోడల్ అనమాట. 3 పీసెస్ సెట్ ఇది కూడా 799 అండి ప్రజెంట్ ఆఫర్ ప్రైస్. సో రేయాన్ లోనే ఇది కూడా ఐటమ్. సో ఇలా మనకు ఆపోజిట్ తో దుప్పటా అయితే వచ్చేస్తుందండి. 3XL size available. నేను వీడియోలో ఏ సైజ్ అయితే మెన్షన్ చేస్తాను ఆ సైజ్ మాత్రమే ఉందండి దీంట్లో, గుర్తుంచుకోండి. లాంగ్ టాప్స్ అండి, ఫుల్ గోల్ అనమాట. ఫుల్ ఇంకా ఆల్మోస్ట్ ఎంత చెప్పాలంటే హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. 2.25 మీటర్స్ తో ఇలా ఇలా గోల్ కనిపిస్తుంటుంది మీకు. సో ఓన్లీ ఇంత పెద్ద గోలు, అదే 3XL size లో ఉన్న టాప్స్ మనకు 650 రూపాయలకైతే ప్రజెంట్ సెల్లింగ్ ప్రైస్ అయితే ఉందండి. 650 మాత్రమే. ఇలా చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా విత్ సీక్వెన్సీ వర్క్, కలర్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. సో రెగ్యులర్ గా మనకు దొరికే కలర్స్ కాకుండా different theme and different colour combinations తో ఉన్న కలెక్షన్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. లాంగ్ ఫ్రాక్స్ లో కూడా మనకు చూడండి ఒకసారి, అబ్బా ఇది చాలా బాగుంది. ఇది 650.
ఇది కూడా మీకు 650 వస్తుంది.
వావ్, ఫ్రిల్స్ కానీ ఫ్రిల్స్ నీట్ గా వచ్చాయి చూడండి, ఎంత బాగుంది ఇది కూడా. సో ఇది మస్లిన్ స్టైల్ కనిపిస్తుంది, మస్లిన్ స్టైల్ డ్రెస్ అనమాట. ఇది కూడా మనకు 650 రూపాయలకే వస్తుంది. 3XL size అవైలబిలిటీలో ఉందండి.
3 ఉంది, 4, 5 కూడా.
దీంట్లో 4, 5 కూడా ఉందా? అవి కూడా మనకు 650నేనా?
Same price.
So వింటున్నారా అండి? సో ఇందులో ఈ లాంగ్ ఫ్రాక్స్ లో 3, 4, 5 మూడు సైజెస్ అవైలబిలిటీలో ఓన్లీ 650 రూపాయలు మాత్రమే. సో గైస్, ఇకపోతే శారీస్ చూపించేసాను, డ్రెస్సెస్ చూపించాను, లాంగ్ ఫ్రాక్స్ చూపించేసాను. ఇంక మోర్ ఓవర్ ఏంటంటే మనకు ఎక్కువ కావాల్సింది నైట్ వేర్ అండి. నైట్ వేర్ కూడా మనకు కంఫర్ట్ గా అయితే ఉండాలి. సో వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా ఆడవాళ్ళకి సంబంధించిన మూడు కలెక్షన్స్ కూడా మనకు దొరికిపోతాయి అనమాట జిష్వికాలో. సో నైట్ వేర్ లో మనకు ఈ విధంగా ప్యాంట్ షర్ట్ మోడల్ తో ఉన్న నైట్ వేర్ వచ్చేటప్పటికి 600 రూపీస్ అయితే ఉంటుందండి. దీనిలో సైజ్ వచ్చేటప్పటికి అప్ టు 3XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇది వచ్చేసి 600 రూపీస్ మాత్రమేనండి. ఇది చూడండి, ఈ విధంగా మనకు షర్ట్ ప్యాటర్న్ లో వస్తుంది. చూపిస్తే ఇలా చూడండి, టీ షర్ట్ ప్యాటర్న్ అనమాట. అలాగే మనకు బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటది. సో దీంట్లోనే కొద్దిగా హెవీగా ఇంకా కూడా మనకు హెవీ ఫ్యాబ్రిక్, అలాగే కంఫర్ట్ ఇంకా కూడా మనం పెట్టే కొద్దీ ఏదైనా సరే అండి కంఫర్ట్ అనేది ఒక రేంజ్ లో వస్తుంది. చూడండి, మంచి కాటన్, ఎంత హెవీ ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేటప్పటికి మనకు 900 రూపీస్ వస్తుందండి సెల్లింగ్ ప్రైస్. ఇది చాలా బాగుందండి cloth. Wow, super. 3XL size అండి ఇది. సో చూడండి, ఇవి ప్రింట్ కూడా చూడండి, బాగా ట్రెండింగ్ ప్రింట్ నీట్ గా అయితే ఉంది. సో విత్ కాలర్ తో వచ్చేసింది 900 రూపీస్. దీంట్లో కూడా విత్ కాలర్ తో ఉన్నవి డిఫరెంట్ ప్రింట్ లో ఉన్న కూడా ఇంకా కూడా ఉన్నాయి. ఇంక మరీ ఇంకా లెంత్ అయిపోద్ది వీడియో, మళ్ళీ మిమ్మల్ని ఎక్కువ బోర్ పెట్టిస్తున్నట్లు ఉంటుంది అని చెప్పేసి నేను కొద్దిగా ఒక్కొక్క దాంట్లో ఒక 2 పీసెస్ చూపిస్తున్నాను. మన దగ్గర జిష్వికాలో ఈ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది అని. సో గైస్, అందమైన శారీస్ డ్రెస్సెస్ చూపించేశారు. వీటికి సంబంధించిన కలెక్షన్ ఎప్పుడు శారీస్ జ్యువెలరీ కలెక్షన్ చూసినా కూడా దగ్గర బ్లాక్ బీడ్స్ బ్లాక్ బీడ్స్ అంటారు. మీకోసం చూడండి ఎన్ని ఉన్నాయో. సో అన్ని కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అన్ని ఉన్నాయండి. కొన్ని వాటికైతే with ear rings simple simple తో చాలా బాగున్నాయి. సో మనకు 150 200 రూపీస్ నుంచి కూడా జ్యువెలరీ అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఇంకోటి ఏంటంటే వీటికి సంబంధించిన లాకెట్స్ కానివ్వండి, జ్యువెలరీ అంతా కూడా ప్రీమియం గా ఉంది. అలాగే మీకు ట్రెండింగ్ రావడం రావట్లేదు. సో ఎంత స్ట్రాంగ్ గా ఉందబ్బా ఇది కూడా. ఇక్కడ చూడండి,
నార్మల్ అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా
సింపుల్ అన్నమాట. డ్రెస్సెస్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి మీది?
పేజ్ ఉంది.
ఓకే, అది కూడా నేను ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి అయితే. సో ఎందుకంటే బెస్ట్ కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. అండ్ ఇంకా సింపుల్ డ్రెస్సెస్ కానివ్వండి, డైలీ వేర్ వర్క్ చేసుకున్న ఉమెన్స్ కి సింపుల్ గా బ్లాక్ బీడ్స్ లో అయితే మన కలెక్షన్ అవైలబిలిటీలో ఉందండి. సో ఇవన్నీ కూడా డిజైన్స్ ఏనండి. ఇంకా కొద్దిగా లెంతీగా విత్ పెండెంట్ హెవీగా కావాలనుకున్నా కూడా మన దగ్గర ఈ విధంగా చూడండి. వావ్, ఇది చాలా బాగుంది. ఇది సూపర్ కలెక్షన్ అయితే ఉందబ్బా అన్ని కూడా. సో ఇవే కాదు, ఈ విధంగా బ్యాంగిల్స్ కానివ్వండి, అండ్ పెద్ద పెద్ద జ్యువెలరీస్ ఇవన్నీ చూడండి, సెట్స్ కానివ్వండి, చౌకర్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంతో పాటు సింపుల్ నెక్ జ్యువెలరీస్ కానివ్వండి, విత్ విక్టోరియా జ్యువెలరీ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది జస్వికాలో. సో ఇందాక నేను ఒక వర్డ్ వాడానండి, వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా షాపింగ్ కి ఇక్కడ ఇట్టే షాపింగ్ ఇట్లా ఒక పార్టీ వేర్ శారీ కొనేసేయండి, దానికి సంబంధించిన జ్యువెలరీ మ్యాచింగ్ ఇట్లా పిక్ చేసుకోండి, దానికి సంబంధించిన బ్యాంగిల్స్ పిక్ చేసుకోండి. సో డైలీ వేర్ బేసిస్ లో మనకు డైలీ వేర్ శారీ కొనుక్కున్నట్లయితే బ్లాక్ బీడ్స్ అనేవి చాలా ఇష్టంగా కొనుక్కుంటున్నారు అందరూ కూడా, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతున్నాయి. వీటిలో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ చూడండి ఈ విధంగా ఎంత సింపుల్ గా, అలాగే మీకు లుక్ కూడా చూడండి ఎంత బాగుంది, ఇది బాగుంది, సూపర్ ఉంది ఇది. సో ఇలాంటి కలెక్షన్ అంతా కూడా మనకు జస్వికాలో అవైలబిలిటీలో ఉందండి. సో జ్యువెలరీ కలెక్షన్ సంబంధించిన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది దీపు వాళ్ళది. సో నేను ఒకసారి డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అది ఫాలో అవ్వండి, ఎందుకంటే డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి. సో గైస్ ఫైనల్లీ చూసారు కదండి, స్టార్టింగ్ నేను సారీ చూపించాను, డ్రెస్సెస్ చూపించాను, నైట్ డ్రెస్సెస్ చూపించాను. ఇంతకీ ఏది కొనాలి వేద గారు అంటే అన్ని బాగున్నాయి, అన్ని కొనండి, అన్ని మనకు డైలీ యూజ్ అయ్యేటివే. అయితే మీకు ఆన్లైన్ వాళ్ళకి కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది కాబట్టి చక్కగా యూటిలైజ్ చేసుకోండి. మెయిన్ మనకి ఎక్కువ ఫాలోవర్స్ అంతా ఎక్కువ చూసేవాళ్ళు హైదరాబాద్, ఖమ్మం, కడప, కర్నూలు ఇట్లా నాన్ లోకల్స్ ఎక్కువ మన ఛానల్ త్రూ చూస్తున్నారు కాబట్టి మీకు అందరికీ కూడా మేము పంపిస్తాం, మీకు ఇబ్బంది పెట్టలేదు. ఒక సింగిల్ ఇది కావాలన్నా కూడా పంపిస్తామండి, షిప్పింగ్ చార్జెస్ మాత్రం మీవే, ఓకేనా అండి. సో లోకల్ వాళ్ళు రావాలనుకున్నట్లయితే సో గౌతమి విల్లాస్ అని కళ్యాణ దుర్గం రోడ్డు, ఐరన్ మార్ట్, జొన్న ఐరన్ మార్ట్ దగ్గరలో అయితే వస్తది. అండ్ మీకు అక్కడ వచ్చి కాల్ చేయండి, వీళ్ళే మీకు గైడ్ చేస్తారు, లేదంటే వచ్చి పిక్ చేసుకుంటారు అన్నట్లు. ఇంకా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఏదైనా డౌట్ ఉన్నా కాల్ చేయండి. Thank you so much అండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం గైస్. Bye bye.